RBN మీడియాకి స్వాగతం. నేను అమల్ రాజ్. ఈరోజు ఒక రెండు సంఘటనల ఆధారంగా ఒక విషయాన్ని మీ అందరికీ తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. సమాజం ఎటుపోతుంది, సమాజంలో మానవత్వం నశిస్తుందా అనే అంశం మీద నేను ఈ టాపిక్ తీసుకోవడం జరిగింది. ఒకసారి చూద్దాం ఆ రెండు అంశాలు ఏంటనేది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో జరుగుతున్నది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక మృతదేహాన్ని తన టూ వీలర్ మీద, బండి మీద కట్టుకుని తీసుకువెళుతున్నటువంటి దృశ్యం. ఇది సోషల్ మీడియా వేదికగా బీభత్సంగా వైరల్ అవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇది వైరల్ అవుతున్న విషయం అయితే అందరూ గమనిస్తూ ఉన్నారు, అందరూ వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు, సంతోషం. కానీ సంతోషం కానీ దాని గురించి ఆలోచించి దీని గురించి ఆలోచించి అసలు ఏం జరుగుంటుంది, ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది ప్రజలకి అనే అంశాన్ని పరిగణలోకి తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటా ఉన్నారు. ఎందుకంటే దేశం అమెరికాతో పోటీ పడుతుందన్నట్టు ప్రచారాలు అయితే ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ మధ్యకాలంలో ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ విధించిన సంగతి మనందరికీ తెలిసింది. అందరూ దాని వైపు చూసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, అఫ్కోర్స్ దేశం వరకు వస్తే ఎవరినైనా సరే మనం సహించం. అది మన భారతీయులకు ఉన్నటువంటి ఒక గట్టి స్లోగను, అట్లాగే ఒక గట్టి నమ్మకం. అది ప్రాణాలైనా అర్పిస్తాం కానీ మరి మన దేశాన్ని అవమా ఎవరైనా అవమానపరిస్తే కనుక తట్టుకోలేం. మరి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు మన దేశంలో జరిగిన సంఘటన. నాకు తెలిసి ఏంటంటే నార్త్ ఇండియాలో ఈ యొక్క సంఘటన, తన భార్య ఒక ప్రమాదవశాత్తు చనిపోతే అక్కడ నుంచి ఇంటికి ఆ యొక్క శవాన్ని లేదా ఆ యొక్క బాడీని, ఆ యొక్క మృతదేహాన్ని, ఆ యొక్క భౌతిక కాయాన్ని, అంటే ఇది కూడా స్టేజీల వారీ మాట్లాడుతూ ఉంటాం, శవం, మృతదేహం, భౌతిక కాయం, ఈ విధంగా మూడు రకాలుగా గొప్ప వాళ్ళని ఒకలాగా, మిడిల్ క్లాస్ వాళ్ళని ఒకలాగా, పేదవాళ్ళని ఒకలాగా పిలుస్తూ ఉంటాం. మరి ఈ యొక్క బాడీని తీసుకెళ్ళడానికి అక్కడ ఆ ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ప్రజలే, ప్రభుత్వం అంటే మళ్ళీ పార్టీల్లోకి వెళ్ళిపోయి దీన్ని విమర్శిస్తున్నారు, లేకపోతే వీళ్ళు ఎలా కాదు అలా కాదు అనే మాటల కంటే ప్రభుత్వం అంటే ప్రజలందరూ కలిపి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ట్రస్ట్ సంస్థ అంతే. బాబు మేమందరం ట్యాక్సీలు కడతాం, మమ్మల్ని మీరు సరిగ్గా పరిపాలించండి అని చెప్పే ఒక అధికారిని నియమించుకుంటాం అంతే.
మరి యొక్క అధికారులు చేస్తున్న పని ఏంటంటే, ఈ విధంగా సామాన్య ప్రజలు మరి మనిషి చనిపోయినా కూడా అక్కడికి ఒక అంబులెన్స్ కానీ లేదా మరి ఏ ఇతర సౌకర్యాలు కానీ కల్పించని దుస్థితి ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది. నేను చెప్పట్లే, ఇక్కడ కనబడుతున్న వాయిస్ మీకు ఇస్తా ఉన్నా, ఇక్కడ కనపడుతున్న విజువలైజేషన్ కూడా మీకు ఇస్తా ఉన్నా. మరి ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? మరి ప్రజలు దేని వైపు ఆలోచిస్తూ ఉన్నారు? కులాలు, మతాలు, విభిన్న భాషలు నచ్చిన విధంగా నచ్చిన రకంగా ట్రోల్ చేస్తూ సంపాదనే ముఖ్యంగా ప్రజల్ని ఒకరిని ఒకరు దోచుకునే పరిస్థితులు వచ్చేసినాయి. ఎందుకంటే కేవలం డబ్బే, డబ్బు కోసం ప్రాకులాడుతున్న ఈ సమాజంలో అధికారం కోసం కొట్లాడుతున్నటువంటి రాజకీయ వ్యవస్థ నడుస్తూ ఉంది. మరి ఈ రాజకీయ వ్యవస్థలన్నింటినీ ప్రశ్నించేవారే లేరా అంటే ప్రశ్నించేవారు కూడా కనుమరుగైపోతున్న పరిస్థితులు. విద్యా, వైద్యం సౌకర్యాలు కావాలి ఉచితంగా అని చెప్పి చాలామంది సోషల్ మీడియా వేదికగా అడుగుతూ ఉంటారు. నిపుణులు కూడా, విశ్లేషకులు కానీ నిపుణులు కానీ చాలామంది, బాబు ఆ రెండు ఇస్తే మిగిలిన ఎవడికాడు కష్టపడి జీవించి వాడి యొక్క జీవితాన్ని మెరుగుపరుచుకుంటాడు లేదా వాడి కుటుంబాన్ని పోషించుకుంటాడు అని చెప్పినప్పటికి కూడా కొన్ని ఉచితమైన పథకాల రూపంలో ఎరేసి ఎరేయడం అది. ఎందుకంటే కొన్ని వందల కోట్ల కడుతున్నటువంటి ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్స్ పక్కదారి మళ్లించడానికి మనకి ఒక కుక్కకి బిస్కెట్ వేసినట్లుగా మరి వేసి ఏదైతే కావాలో పాలనలో ఏదైతే ప్రజల అసౌకర్యాలకు గురి కాకుండా ఉండాలో అవి లేవు ఇక్కడ. ఎందుకంటే ఈ సంఘటన ఒక ప్రత్యక్ష ఉదాహరణ. మీ అందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే మీరు ఆలోచించగలిగిన శక్తి ఉన్నప్పుడు మనం ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే భావితరాల యొక్క భవిష్యత్తు అంధకారంగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి నెక్స్ట్ ఇంకో ఇంకో విజువల్ విజువల్ చూపిస్తాం మీకు. ఇక్కడ ఒక సోదరి,
చూడండి, మేము ఎక్కడ బయట పెట్టుకోలేదు. ఒకసారి మా అమ్మమ్మ కలుసుకుని తలకాయ పగిలేలా కొట్టేశాడు. తలకాయ పగిలిపోయింది. చేయి కట్టారు. ఆయనే తీసుకెళ్ళి హాస్పిటల్లో, స్కూల్ హాస్పిటల్లో పెట్టాడు. తీసుకొచ్చాడు. మళ్ళీ నా దగ్గర పెట్టుకున్నాను. ఇరవై రోజులు చూసుకున్నాను, మనిషి మామూలు అయ్యింది. మళ్ళీ కూరగాయలు వేసుకుంటానమ్మా ఇంట్లో.
మీరు చూసిన ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు జిల్లా కొయ్యలగూడెం అనే పట్టణంలో జరిగింది. అది ఒక మండల హెడ్ క్వార్టర్. మండల హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి సంఘటనకి ఆధారంగా ఆ యొక్క మహిళ మాట్లాడటం జరిగింది. అదేంటంటే, కన్న కొడుకు ఏదైతే తన రక్తం ధారపోసి ఒక బిడ్డని కంటుందో, మరి అటువంటి వ్యక్తి మానవత్వాన్ని మరిచి ఒక దొంగని నరికినట్టు నరుకుతూ ఉన్నాడు. మీరు గమనించండి, ఆగి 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 నరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇటువంటి పరిస్థితులు జరగడానికి కారణాలు ఎవరు? సమాజం ఎటు వెళుతుంది? సమాజంలో ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఇంత దుస్సాహసానికి, అది కూడా పట్టపగలు పట్టపగలు ఇతను చేస్తున్నటువంటి ఈ యొక్క దుస్సాహసమనే అనాలి. ఎందుకంటే వీడు ఇంత దుర్మార్గంగా తయారవడానికి అక్కడ చూడండి మీరు, గుమిగూడిన ప్రజలు ఏదో చోద్యం చూస్తున్నట్లుగా చూస్తున్నారు తప్ప ఆపే ప్రయత్నం ఏ ఒక్కరూ చేయడం లేదు. కనీసం అయ్యో అని చెప్పి కనీసం వాడి మీదగా రాళ్ళు విసిరినా ఆ తల్లి బ్రతుకునేమో. ఆ పని కూడా వాడు చేయలేదు, వాళ్ళు చేయలేదు. వాడు నరుకుతుంటే ఏదో దొంగను నరుకుతున్నాడు కదా, ఏదో కర్రను నరుగుతూ, ఏదో చెట్టును నరుకుతున్నాడు, ఏదో పొలాల్లో చెరుకు తీసినట్లుగా చేస్తుంటే మరి ఎందుకని ఇంతమంది ఉండి కూడా పట్టపగలు ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క ఘటనని అడ్డుకోలేని పరిస్థితిలో ఉన్నారు? సమాజం ఒకసారి ఆలోచించాలి. రేపు ఇదే పరిస్థితి నీకు వస్తే అప్పుడు ఏం చేస్తావు? అంటే సమాజంలో అది మద్యం మత్తులో కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, మరే ఇతర కారణాలైనా కావచ్చు, సాటి మనిషిని చంపుతుంటే కనీసం వెళ్ళని పరిస్థితుల్లో ప్రజలున్నారు. మరి ఈ యొక్క ఘటనలు దేనికి సంకేతం? ఎటువైపు వెళుతున్నాం మనం? రాజకీయాల కోసం పోరాడుతున్నటువంటి యువకులు ఒకసారి ఆలోచించాలి. అసలు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం? ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఎందుకని మనం ఈ యొక్క సమాజంలో నిరుద్యోగులుగా మిగిలిపోతున్నాం? బెట్టింగ్ మాఫియా, ఎందుకంటే ఈరోజు నిరుద్యోగం పెరిగిపోయింది. నిరుద్యోగులు ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో వ్యసనాలకు బానిసలు అవుతున్నారు. ఒక పక్క మద్యం, మరో పక్క గంజాయి. గంజాయి అనేది ఇంతకు ముందు అసలు ఎవరికీ తెలియదు. అసలు అది ఎలా ఉంటుందో ప్రజలకి అసలు అవగాహన కూడా లేని ఆ యొక్క గంజాయిని ఈరోజు సమాజానికి పరిచయం చేశారు. యువతంతా నాశనం అయిపోతూ ఉన్నారు. మరి ఎందుకని ఈ యొక్క జోదం, అలాగే జోదం, వీటి వల్ల మనిషి ఆర్థిక ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. ఆర్థిక స్థితి దెబ్బతిని ఈ యొక్క ఆర్థిక కారణాల వలన ఆ యొక్క వ్యక్తి ఆ తల్లిని నరకడానికి కారణం తనకున్న ఒక్కిల్లు అమ్మి తనకు డబ్బులు ఇవ్వమని వేధించడంతోనే ఈ యొక్క ఘటన జరిగినట్లుగా మరి అక్కడ స్థానికులు, ఆ కుటుంబ సభ్యులు తెలియజేశారు. అంటే ఈ మెయిన్గా వీటిని ఖండించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు లేవు. ప్రజలు కూడా ప్రశ్నించట్లే. మద్యం కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. మద్యం మా నాయకుడు అమ్ముకున్నాడు, మా నాయకుడు అమ్ముకున్నాడు, మేము అమ్ముకుంటాం, మా ఇష్టం. అలాగే గంజాయి అమ్ముతా ఉన్నారు. గంజాయి తీసుకొచ్చే వాళ్ళ పట్టుకోవడం ఈజీ. గంజాయి సరఫరా చేసే వ్యక్తుల్ని ఎందుకని ఇంత టెక్నాలజీ ముదిరినా కానీ ఇంత టెక్నాలజీ సప్లయర్స్ని ఆపలేకపోతున్నారు? మద్యం అంటే సహజం, ఎందుకంటే భారత ఆర్థిక వ్యవస్థ నడిచేదే మద్యం మీద. సరే, ఎక్కువగా మనకి ఆదాయం వచ్చేది మద్యం కాబట్టి దీన్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకని కట్టడి చేయలేకపోతా ఉన్నారు? అలాగే ఈ జోదాన్ని ఎందుకని కట్టడి చేయలేకపోతా ఉన్నారు? క్రికెట్ని ప్రపంచమంతా క్రికెట్ ఆడుతూ ఉంటే, ప్రపంచ దేశాలన్నీ ఆడుతూ ఉంటే, ప్రపంచమంతా ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నం అయితే కేవలం భారతీయులు భారతీయులు పెద్ద పెద్ద కట్అవుట్లు పెట్టి, పెద్ద పెద్ద ఈ ఏమంటారు స్క్రీన్స్ పెట్టేసి ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం చూపించడం అలవాటు. వినోదానికి చాలా మంచిది, వినోదంకి చాలా మంచిది, ఎంజాయ్మెంట్కి బాగుంటుంది. ప్లే గౌరవిద్దాం, ఆ ఆటని ఆట వరకే తీసుకోవాలి. కానీ బెట్టింగ్లు పెరిగిపోతూ ఉన్నాయి. బెట్టింగ్ బెట్టింగ్ పెరిగిపోతా వాడి దగ్గర నుంచి చదువుకున్నవాడు చదువుకున్నవాడు అందరూ బాల్ టు బాల్ బెట్టింగ్ జరిగే విషయాలే నేను చెప్తా ఉన్నాను ఇక్కడ. ఇందులో ఎవరో కూడా సిగ్గుపడాల్సినంత అవసరం కూడా లేదు. బాల్ టు మ్యాచ్ ఈ విధమైన బెట్టింగ్లు పెరిగిపోయి భారతీయ యువతంతా కూడా, భారతదేశంలో ఉన్నటువంటి యువతంతా కూడా కానీ సోషల్ మీడియాకి కానీ అతుక్కుపోయే పరిస్థితి. టెక్నాలజీ ఉంది, ఆ టెక్నాలజీని దేనికి వాడాలి? నిరుద్యోగులకి ఎందుకు వాళ్ళు చేపట్టడం లేదు అనే అంశాల మీద కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు పెద్దలు. అలాగే కొంతమంది విద్యులు లేవనెత్తా ఉంటారు, కానీ సమాజం వీళ్ళని పట్టించుకోరు. కేవలం చూసాం రెండు సంఘటనలు కూడా రెండు సంఘటనలు కూడా మనం చూసినట్లయితే, పరిగణలోకి తీసుకున్నట్లయితే రెండు సంఘటనలు వెళ్ళడానికి, మృతదేహాన్ని తీసుకువెళ్ళడానికి లేదు. అంటే ఇది వైద్యం, వైద్యానికి సంబంధించి. ఇక్కడ తల్లిని నరికితే ఇక్కడ అంబులెన్స్ రాలే, అంబులెన్స్ రాలేదు, లేదన్నారంట, పని చేయట్లేదని చెప్పారంట. అలాగే సరే స్థానిక హాస్పిటల్కి తీసుకెళ్లారు, కొయ్యలగూడెంలో ఉన్నటువంటి కొయ్యలగూడెం కొయ్యలగూడెం హాస్పిటల్కి తీసుకెళ్తే వైద్యం అందలే. ఏరియా హాస్పిటల్ జంగారెడ్డిగూడెం తీసుకొస్తే వైద్యం అందలే. జంగారెడ్డిగూడెం ప్రభుత్వ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ తీసు ఎక్కడికో కాకినాడ రెఫరల్ రాశారు. కాకినాడ కాకినాడ సుమారు నూట ముప్పై కిలోమీటర్లు. అంత దుర్మార్గంగా నరికాడు కదా ఆ తల్లిని. నరికి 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 మళ్ళీ ఆగి నరికాడు వాడు. అంత నరికిన ఆవిడ వన్ థర్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేసి బ్రతుకుద్దా? నేను గతంలో కూడా చేశాను. కానీ దాన్ని ప్రజలు మరి ఎందుకనో ఇటువంటి షేర్ చేయరు. అదే మీ నాయకుడికి ఏదన్నా ఇబ్బంది వచ్చింది, దాన్ని ఎవడన్నా ట్రోల్ చేసి వాళ్ళు ఏదన్నా తిడితే, ఒకవేళ లేదు కాకినాడ కాదు విజయవాడ వెళ్ళాలి, మళ్ళీ ఏలూరు కూడా లేదండి, ఏలూరు వెళ్ళినా రెఫరలే, విజయవాడ వెళ్ళాలి ఫర్ ఎగ్జాంపుల్. అది కూడా సుమారు ఈ యొక్క జంగారెడ్డిగూడెం నుంచి నూట ఇరవై కిలోమీటర్లు. ఏది ఓన్లీ హాస్పిటల్ రీచ్ అవ్వడానికి. ఈ విధంగా పోరా పోరాడాల్సిన అంశాలు ఏంటంటే, మీరు పోరాడాల్సింది కేవలం మనం రాజకీయ నాయకులను ఓటి ఓటేయమని ఒకటి విద్య, అది కూడా ఆషామాషి విద్య కాదండి. అయిపోయి ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంఘటన కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతున్న సంఘటనలు, వ్యాపారాల దగ్గర నుంచి ఉద్యోగాల దగ్గర నుంచి అన్నీ కూడా ఖచ్చితమైన విద్య అంటే అన్ని రకాల లాంగ్వేజ్తో కలిపి ఒక మంచి స్టాఫ్ని, ఉపాధ్యాయుల్ని పెట్టి వైద్యం.
వైద్యం ఇది చాలా కీలకమైన అంశం అండి. ఈ రెండు కూడా సేవల రంగం. మీరు కూడా ఈ రెండు కూడా సేవల రంగంలోకి వస్తాయి. అంటే మేము సేవ లాభాపేక్ష లేకుండా, ఎటువంటి లాభాలు తీసుకోకుండా, రెండు వైద్యం, ఈ రెండే తీసుకుందాం ప్రస్తుతానికి. ఈ వైద్యం కూడా ఈరోజు నేను ఈ యొక్క అంశాన్ని కొన్ని వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. ఇన్ని వందల కోట్లు ఒకేసారి ఇన్ని వందల కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇటువంటి కొయ్యలగూడెం, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం ఇటువంటి ప్రాంతాల్లో మెట్ట ప్రాంతం అంటే ఇటువంటి ప్రతి జిల్లాలో కూడా ఉంది. నేను not only ఇక్కడ ఉన్నామని ఈ రెండు సందర్భాలు ఉన్నప్పుడు ప్రైవేటు హాస్పిటల్కి దోచిపెట్టే ఈ సొమ్ము, ఈ వందల కోట్ల సొమ్ము, ఈ వందల కోట్ల సొమ్ము ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకని డెవలప్ చేయడం లేదు? ప్రభుత్వ హాస్పిటల్ హాస్పిటల్కి అయితే విత్ పర్మిషన్ అన్నీ ఇస్తా ఉన్నారు. ఒకవేళ ఈ ఏరియా అంతా మనం పెట్టదగింది కాదు జంగారెడ్డి ఏరియా హాస్పిటల్ అని నేను అడిగితే అక్కడ సూపరింటెండెంట్ మేడం ఏమన్నారంటే దానికి చాలా పెద్దవాళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, మంత్రులు రావాలి, ముఖ్యమంత్రులు రావాలని చెప్పారు నాకు. కానీ మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఎవరన్నా పెడితే పర్మిషన్లు ఎవడిస్తున్నాడు, ఎలా వస్తున్నాయి అంటే ఈ సేవల రంగాలు రెండు కూడా విద్య, వైద్యం అనేది. కాబట్టి ప్రజలైన మీరు మనం అందరం కలిపి విమర్శించడం కాదు, ప్రభుత్వం అంటే ప్రజలే, ప్రజల చేత ఎన్నుకోబడిందే ప్రభుత్వం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిందే ప్రభుత్వం. కాబట్టి ఈ యొక్క విద్య కోసం, వైద్యం కోసం విమర్శించండి. ఎప్పుడు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా విమర్శించండి. అభివృద్ధి చేద్దాం అనుకున్న వాళ్ళు చేయనిద్దాం, కానీ మనకు కావలసిన విధంగా చేపించుకుందాం. ఇది ఈ యొక్క అంశాలన్నీ కూడా మరి పరిగణలో.